Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. నిన్నటిపైన పెరిగాయా లేదా తగ్గాయా, ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్లో 15 కిలోల బాక్సులు అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను మంగళవారము 2వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో టమాటా ధరలు చూసుకుంటే కనుక నిన్నటి మీద పెరిగాయి కొద్దిగా. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 250 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 350, 400 అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ టాప్ అండ్ top 400 top ధర అయితే పడింది. అక్కడక్కడ ఒకటి రెండు మండీలో మాత్రం 420 అయితే పడింది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో.